Hi, welcome to TSNEWS. KKR 17th ఎడిషన్లో ఉన్నటువంటి ఆ ట్రెండ్ని, సెంటిమెంట్ని బ్రేక్ చేసింది. Match number 10 RCB versus KKR. RCB మొదట 182 రన్స్ సాధిస్తే కేకేఆర్ సునాయాసంగా లక్ష్యాన్ని ఛేదించి విజయాన్ని నమోదు చేసుకొని బెంగళూరు మీద తనకున్నటువంటి ఆధిపత్యాన్ని మరొకసారి నిలబెట్టుకోగలిగింది. అందులోనూ బెంగళూరు తన సొంత మైదానంలో ఓటమిని చవిచూడాల్సి వచ్చింది. టాస్ గెలిచి ముందు ఫీల్డింగ్ ఎంచుకున్నటువంటి కలకత్తా శ్రేయస్ అయ్యర్ తన యొక్క బౌలర్లని చాలా చక్కగా ఉపయోగించుకోవటంతో మొదట్లోనే డుప్లెసిస్ వికెట్ని సాధించగలిగింది. హర్షిత్ రాణా అద్భుతమైనటువంటి స్లోవర్ డెలివరీతోటి ఫాఫ్ డుప్లెసిస్ని స్క్వేర్ లెగ్ దిశలో క్యాచ్ అవుట్గా అవుట్ చేశాడు. బట్ ఆ తర్వాత క్యామరన్ గ్రీన్ తోటి కలిసి విరాట్ కోహ్లీ అద్భుతమైనటువంటి భాగస్వామ్యాన్ని నెలకొల్పటం, మ్యాక్స్వెల్ కూడా ఉపయోగకరమైనటువంటి పరుగుల్ని సాధించాడు. బట్ చివర్లో ఎప్పట్లాగానే దినేష్ కార్తిక్ 8 బాల్స్లోనే 3 సిక్సర్స్ సాయంతో 20 నాటౌట్గా నిలవడంతో, మరొక వైపు అటు 59 బాల్స్ ఫేస్ చేసి 82 నాటౌట్గా నిలిచినటువంటి కింగ్ కోహ్లీ వరుసగా రెండవ హాఫ్ సెంచరీ సాధించాడు. ఈ సీజన్లో 3 మ్యాచ్ల్లోనే 2 హాఫ్ సెంచరీలు. సో దాంతో ప్రత్యర్థిని సవాల్ చేయగలిగినటువంటి స్కోర్ సాధించింది ఆర్సీబీ. అందులో ఎటువంటి అనుమానము లేదు. 183 on the board to get the win అంటే పెద్ద టార్గెటే అది. కానీ Phil Salt and Sunil Narine డిఫరెంట్గా ఆలోచించారు. అంత పెద్ద లక్ష్యాన్ని సాధించాలి అంటే కనుక ఖచ్చితంగా పవర్ ప్లేను ఉపయోగించుకోవాలి అని తెలుసుకొని పవర్ ప్లేలోనే వీలున్నన్ని ఎక్కువ పరుగులు సాధించేటువంటి క్రమంలో ఏకంగా 85 రన్స్ యాడ్ చేయగలిగారు ఫస్ట్ వికెట్కి ఇన్ the power play. అక్కడే కేకేఆర్ తన విజయానికి కావాల్సినటువంటి బాటల్ని వేసుకుంది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. తన కెరియర్లో 500 మ్యాచ్ T20 match ఆడుతున్నటువంటి sunil narine ఈ రోజున ఆల్రౌండ్ షోని ప్రదర్శించి తన 500 T20th మ్యాచ్ని మెమరబుల్గా మిగుల్చుకుంటూ మ్యాన్ ఆఫ్ the match అవార్డుని కూడా గెలుచుకోగలిగాడు. కేవలం 22 బాల్స్లో 47 రన్స్, అలాగనే బౌలింగ్లో కూడా కీలకమైనటువంటి వికెట్ని, మ్యాక్స్వెల్ వికెట్ని సాధించగలిగాడు. సో దాంతో అతను మ్యాన్ ఆఫ్ the match. అయితే మొట్టమొదట నరైన్, ఆ తర్వాత ఫిల్ సాల్ట్ వెంట వెంటనే అవుట్ అయినా కూడా ఇద్దరు అయ్యర్లు కేకేఆర్ని విజయం దాకా తీసుకెళ్లారు. పర్టికులర్గా venkatesh iyer హాఫ్ సెంచరీని పూర్తి చేసుకోగలిగాడు. మొదటి ఓవర్లోనే సిరాజ్ 17 రన్స్ సమర్పించటం, ఆ తర్వాత కూడా ప్రతి బౌలర్ని కూడా స్పేర్ చేయకుండా ఆడటంతో ఖచ్చితంగానే కేకేఆర్ సునాయాసమైనటువంటి విజయాన్ని నమోదు చేసుకోగలిగింది. కేకేఆర్ బౌలర్లలో రసల్ ఈ రోజున అద్భుతమైనటువంటి స్లోవర్ డెలివరీస్ వేసి అటు కోహ్లీ, మ్యాక్స్వెల్, గ్రీన్ అందరినీ కూడా బోల్తా కొట్టించాడు. లేకపోతే కనుక స్కోర్ ఖచ్చితంగా 200+ అయి ఉండేటువంటిది. నరేన్ ఆఫ్ కోర్స్ ఒక వికెట్టే తీశాడు. అలాగనే హర్షిత్ రాణా కూడా 2 వికెట్స్ని సాధించగలిగాడు. సో ఓవరాల్గా బౌలర్లు రాణించారు. ఆ తర్వాత పవర్ ప్లేని పూర్తిగా ఉపయోగించుకుంటే కాకుండా మిడిల్ ఆర్డర్లో venkatesh iyer కూడా కీలకమైనటువంటి ఇన్నింగ్స్ ఆడటంతో కేకేఆర్ రెండవ విజయాన్ని నమోదు చేసుకుంది. 4 పాయింట్లు దాని ఖాతాలో ఉన్నాయి. మరొక వైపు ఆర్సీబీ 3 మ్యాచ్ల్లో 2 పరాజయాలు, 1 విజయంతో ప్రస్తుతం 2 పాయింట్లతోటి ఉంది. ఏదైనా కానీ ఇంకా లాంగ్ వే టు గో. ఇప్పుడే ఒక కంక్లూజన్కి రాలేం, ప్లే ఆఫ్కి ఎవరు వస్తారు అనేటువంటిది. బట్ బెంగళూరుని బెంగళూరులో ఓడించేటువంటి హిస్టరీ ఉన్న కేకేఆర్ మరొకసారి ఆ హిస్టరీని రిపీట్ చేస్తూ అద్భుతమైనటువంటి విజయాన్ని నమోదు చేసుకోగలిగింది. Please do subscribe TS News. Thank you. Thanks for watching.